ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి అనుగుణం పరిపూర్ణంగా కలగాలని కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి విషయాలు చూసుకున్నట్లయితే ప్రస్తుతం కుజుడు వక్ర గతిలో మిథున్ రాశిలో సంచరిస్తున్నాడు మనం ఆల్రెడీ కుజుడు ఇక్కడికి రావడం వల్ల ఈ కుంభమేళాలో కానివ్వండి లేనట్లయితే రకరకాల పుణ్యక్షేత్రాల్లో వాటిల్లో కాస్త ఈతో కిసలాటం జరుగుతాయని ఇప్పటి నుంచో చెప్పుకుంటూ వస్తుంది నెల రోజులు పైనుంచి కూడా అదే రకంగా జరుగుతూ వస్తుంది అయితే అది మిథున్ రాశిలో కుజుడు ఇట్లాంటి ఫలితాలు కాబట్టి కుంభమేళాకి వెళ్ళే వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండండి రెండో విషయం ఏంటంటే ఇక్కడ ఈ కుజుడు వక్ర త్యాగం అవుతుంది ప్రస్తుతం కర్కాటక నుంచి ముందుకు వెళ్తూ వక్రగతి ఉన్నాడు అక్కడ ఎప్పుడైతే వక్రించి ఉన్నాడో ఈ వక్రతయాగం ఈ నెల రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ త్రుజుమార్గంలో వచ్చి ఏప్రిల్ మూడు నుంచి చూసుకున్నట్లయితే ఏప్రిల్ మూడవ తేదీ నుంచి కర్కాటక రాశిలో జూన్ ఎనిమిదో తేదీ వరకు వక్రించు తుజుగతిలో ఉంటాడు ఏప్రిల్ మూడు నుంచి జూన్ ఎనిమిదో తేదీ వరకు ఎప్పుడైతే ఈ సమయంలో కర్కాటక రాశిలో కుజుడుంటాడో వీటి మూలంగా ద్వాదశ లగ్నముల వారికి ఎటువంటి ఫలితములు జరుగుతాయి ఈ లగ్నం తెలియని రాశి వారికి అదేవిధంగా ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అనేటువంటి విషయాలు చెప్పుకుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లంతా అమ్మవారిగా భావిస్తూ ఒకట లగ్నం గురించి తెలుసుకున్నాం మిథున లగ్నము మిథున రాశి మిథునం వారి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు రెండవ స్థానంలో ధనస్థానంలో కుజుడు నీచుకు నీచిపడబోతున్నాడు ఎప్పటి నుంచి ఇప్పుడు ప్రస్తుతం మీకు లగ్నంలో ఉన్నాడు లగ్నంలో ఉన్నప్పుడు కొంచెం హెల్త్ పరంగా స్ట్రెస్ పరంగా ఎక్కువ ఉంటుంది అది ధనస్థానంలో పెద్ద కలిస్తే దేని మీద ఉంటుంది దేని మీద మంచి ఉంటుంది చూసుకున్నట్లయితే ధనస్థానంలో కుజుడు కనుక ఉన్నట్లయితే మీకు పూర్వజన్మ కర్మకారుడు ఆయన నిర్చబడ్డందుకు ఆయన ఇచ్చేటువంటి లో ప్రధానంగా మీకు అక్కడ ఉద్యోగ సంబంధించిన విషయంలో ఎదురు మంచి అంటే ప్రతి గ్రహము కూడా తన స్థానం నుంచి ఇంకో స్థానంలోకి మెలి మిగతా గ్రహాల సంబంధాలు కలిగినప్పుడు ఏం చేస్తుందంటే విదేశాల ఉద్యోగ యోగం లేనట్లయితే సాఫ్ట్వేర్ రంగాల్లో ఫార్మా రంగాల్లో కొన్ని కొన్ని డిటెక్టివ్ రిలేటెడ్ ఏజెన్సీస్ ఉంటాయి అటువంటి రంగాల్లో లేదా ఇక్కడే ఒక విదేశీ కంపెనీలో జాబ్ చేస్తూ ఉంటారు అటువంటి రంగాల్లో ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు రావడం అనేటువంటిది స్పష్టంగా గోచరిస్తుంది మరి ధన స్థానంలో కూర్చుని నడక పరిస్థితి ఇది కొంచెం పెద్ద మొత్తంలో హెవీ అమౌంట్స్ ఉంటాయి బ్యాంక్ ట్రాన్సాక్షన్ చేసినప్పుడు జాగ్రత్తగా ఉండండి మరియు కుజుడు భూముల కారకుడు ధనస్థానంలో ఉన్నాడు భూమి గురించి కొనుగోలు చేయడం కోసం ఎవరికైనా డబ్బులు ఇస్తూ ఉంటారు ఇచ్చినప్పుడు వాళ్ళు ధనం తీసుకుంటారు కానీ రిజిస్ట్రేషన్ చేయడం కోసం ఇదిగో చేస్తున్నావు అదిగో చేస్తున్నావు ఇంకో ఏదో పేపర్ రావాలి నేను మా వాళ్ళు పోట్లేదు మా చిత్ర సంతకం వెళ్ళాడు వాళ్ళ నుంచి ఏ పెండింగ్ పరిధిలో కాబట్టి క్లియర్ టైటిల్ ఉన్నటువంటి భూములు జోలికే వెళ్ళండి అలాగే ఏదైనా సంస్థలు పెట్టేటప్పుడు ముఖ్యంగా కుజుడు నీచంలో ఉన్నప్పుడు సంస్థలు పెట్టకూడదు ఎందుకంటే ఇక్కడ సహజంగా మీకు నాలుగో స్థానంలో కేతు ఉంటూ కుజుడు రెండో వచ్చి అంటే ఏమిటి ఈ సమయంలో ఏదైనా ఫ్యాక్టరీస్ కానీ బిజినెస్ రిలేటెడ్ సంబంధించినవి కనిపించినట్లయితే దీని రెండు గ్రహాల యొక్క ప్రభావం అనేటువంటి పెరుగుతూ ఉంటుంది అదే అదేవిధంగా లాంగ్ జర్నీ చేసేటప్పుడు ఇంకొకటి ఏంటంటే అష్టమస్థానం మీద కుజుడు దృష్టి కాబట్టి తండ్రి గారికి కనుక ఏదైనా హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే కనుక కాస్త ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి ఈ రెండు నెలల పాటు ఇక మీరు చేయవలసినటువంటి దేవతారాధన ముఖ్యంగా అమ్మవారి యొక్క ఆరాధన చేయండి లలితా సహస్రనామాల యొక్క శ్రవణము పట్టణము చేయండి అందులో ముఖ్యంగా రెండవ స్థానంలో పూజుడు కాబట్టి ఓ సంపత్కరీ సమాన కూడా సింధుర వ్రజశీలితాయి అమ్మ నామస్మరణ చేయండి గోళీ క్యారెట్సు బెల్లము ద్రాసము తినిపించండి అని చాలా మరి కొంతమందికి లగ్నం కానీ రాశి కానీ నక్షత్రం కానీ ఎన్ని తెలియదు అటువంటి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ రెండు నెలల ఐదు రోజుల పాటు పర్టికులర్గా ఈ కుజుడు నీచ స్థానంలో ఉన్నప్పుడు ఎప్పటి నుంచి మూడు ఏప్రిల్ నుంచి ఎనిమిది జూన్ మధ్యలో పర్టికులర్ గా ఏంటంటే అప్పుల విషయంలో ఎవరికైనా అప్పులు ఇస్తున్నాం అది ఏ నక్షత్రమైనా ఏ లగ్నమైనా ఎందుకంటే ఈ అప్పులు తీరాలన్నా అప్పులు రావాలన్నా బుధుడు కుజుడు యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది అందుకే చూడండి అప్పులు అయినప్పుడు గొడవలు అవుతుంటాయి ఎందుకంటే కుజుడు కారకత్వం కాదు ఈ రెండు పాటు ఎటువంటి బేస్లెస్ గా ఒకసారి డబ్బులు ఇస్తుంటారు అంటే ఎటువంటి కనకాలు పెట్టుకోకుండా ఎటువంటి పేపర్స్ రాతూ ఉంటారు నోటి మార్కులు ఇచ్చేస్తూ ఉంటారు తర్వాత వాళ్ళు అడ్డం తిరుగుతూ ఉంటారు కాబట్టి ఇటువంటి విషయాలు అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి లేదీ లగ్నం తెలియదండి రాస్ తెలియదు అందరూ ఏంటంటే విషయంలో జాగ్రత్తగా ఉండాలి పెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఈ ప్రాబ్లం ఆల్రెడీ ఫేస్ చేస్తున్నామండి మనకేమిటి పరిహారం ఉంటే ఓం అర్థం చేసుకోండి ఓం స్కందాయనం కుజుడికి అధిష్టాన దేవత స్కందుడు కాబట్టి ఓం స్కందాయనం చేసుకోండి అదేవిధంగా ఈ రెండు నెలల పాటు కుజుడు ఫ్యాక్టరీస్ కాదు అగ్ని సంబంధించిన వాటికి కాదు అతను వెళ్ళి నీళ్ళల్లో ఉన్నాడు అలాంటప్పుడు ప్రకృతి పరంగా కూడా ఎటువంటి జరుగుతూ ఉంటాయి చూసుకున్నట్లయితే మంచి ఎండాకాలం ఎండ ఉన్నట్టే ఉండి సడన్ ఘాన్షన్ ఇదేమిటి ఇంత ఎండాకాలంలో ఇంత వర్షం పడటమే కనిపిస్తూ ఉంటుంది అలాగే కొన్ని పర్టికులర్గా ఈ వాటర్ ప్లాంట్స్ పెట్టేటువంటి వారు కుజుడు నీచ స్థానంలో ఉన్నాడు కాబట్టి వాటర్ ప్లాంట్స్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో కొంత జాగ్రత్తగా చూసి పెడుతూ ఉంటారు అదే అదేవిధంగా కొన్ని ఎడారి ప్రాంతాలు కూడా నష్టపడే ఛాన్సెస్ మరియు కుజుడు ఎప్పుడైతే స్థానంలో ఉన్నాడో బార్డర్స్ దగ్గర ప్రతి దేశంలో సరిహద్దుల దగ్గర కొంత అటాకింగ్ జరగడం మరియు కొన్ని కొన్ని సముద్రాల్లో సంచు ఉప్పెన్లా రావడం జరుగుతుంది అటువంటి రావడం అదేవిధంగా కొన్ని గొడవలకి దారి తీయడం జరుగుతుంది ఎప్పుడైతే ఈ కుజుడు వక్రించి ఆల్రెడీ మిథున రాశిలో ఉన్నాడు వక్రించి ఉన్నాడు ఇప్పుడు ఆ వక్రగతిపై రుచిగత వస్తుంది మనం ఆల్రెడీ గతంలో చెప్పుకున్నాం ఏమంటే ఇక్కడ ఉన్నప్పుడు ఇట్లాంటివి కొంచెం ఎంతో తీసుకురాటలు ఇట్లాంటివి జరుగుతాయి అని కాబట్టి ఏంటి కొంచెం మీరు ఈ బార్డర్ ప్లేసెస్లో నివసించే వాళ్ళు ఉంటారు కొన్ని కొన్ని ప్రాంతాలు ఉంటాయి సరిహద్దు దగ్గర అక్కడ ఉండేటువంటి వారు కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి మరియు పాటు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే మీకు క్లియర్ అవ్వాలి అని అనుకుంటే ఒకటే గుర్తుపెట్టుకోండి నవగ్రహాలలో కుజగ్రహం దగ్గర దీపారాధన చేయండి ఏమండి మేము ఉండే ప్రదేశంలో వేరేదో కంట్రీస్లో ఉండో అక్కడ నవగ్రహాలు చదువు ఉన్నా సరే దీపం పెట్టని కూడా ఓం కుజాయ కుజాయ నమో లేదా ఓం స్కందాయ నమ ఈ రెండు కలిపి ఏంటి ఓం కుజాయనమ ఓం స్కందాయ నమ అప్పుడు ఏమవుతుందంటే కుజ సంబంధించిన ప్రభావం ఏదైతే ఉందో తగ్గుతుంది అదే విధంగా కొంతమందికి ఈ బ్యాక్ పెయిన్స్ ఉంటాయి లేదా వెన్నుముక్క సంబంధించిన ఎప్పుడు బ్యాక్ పెయిన్ వస్తుంటుందండి అనే ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు అటువంటి వారు ఈ కుజుడు నీచపడటం ఉన్నప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి పర్టికులర్గా ఈ కుజుడు నీచంలో ఉన్నప్పుడు మనం ఏదైనా ల్యాండ్స్ తీసుకునేటప్పుడు అందరికీ కూడా వర్తిస్తుంది ఇస్తుంది ల్యాండ్ తీసుకునేటప్పుడు చూసుకొని తీసుకోవాలి ఏమవుతుందంటే ల్యాండ్స్ మూలంగానే ఇబ్బంది పడ్డం కుజుడు నీచంలో ఉన్నాడు కదా ల్యాండ్స్ విషయంలో కూడా ఫ్లక్చుయేషన్స్ రావడం అంటే అసలు ఇంత రేట్ పెరుగుతుంది అనుకోలేదు లేదా ఇంత రేటు తగ్గిపోతుంది అనుకోలేదు అనేటువంటి ఫ్లక్చుయేషన్స్ ఇస్తాడు కుజుడు అంటే ఎప్పుడు పెరుగుతుంది ఎప్పుడు తగ్గుతుంది అంటే ఆ కుజుడికి గోచారంలో చంద్రుడు వచ్చాడు అనుకోండి ఆ రోజుల్లో మళ్ళీ మీకు నీచమంగా రాజ్యోగాన్ని ఏర్పడుతుంది కుజుడు గోచారంలో అలాంటి సమయాల్లో తీసుకునేటువంటి వారికి మీకు ఆల్రెడీ మీ జన్మజాతకంలో కుజుడు నీచంలో ఉన్నాడని కడుగు అలాంటి వారికి కొంత జాగ్రత్తగా ఉండాలి లేదంటే నిజమంగ రాజ్యోగాల్లో ఉండడం ఆ కుజుడు అలాంటి గోచారంలో నిజమంగ రాజయోగం కూడా మీకు మంచి పట్టాల్సింది కాబట్టి ఈ యొక్క విషయాల్లో కాస్త జాగ్రత్త పడుతూ వీలున్నప్పుడల్లా కూడా మీకు దగ్గరలో ఉండేటువంటి ఆలయాలు కుంకుమ నిదానంగా ఇవ్వడం వాడుకోవడానికి అన్ని ఆయాల్లో ఇవ్వడం ఇంట్లో కూడా కుంకుమ పూజ నేను ఎట్లయితే పుష్పాలతో పూజ ఎర్రడ ఎరుపు తెలుపు పుష్పాలతో పూజ చేయడము గోవులకి క్యారెట్స్ బెల్లము తినిపించడానికి చేయండి బాగుండే అమ్మవారి యొక్క అనుగ్రహంతో బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్ర వచ్చిందా ఐదు వచ్చిందా ఫోడ